హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేను మీ ఎంకేఆర్ టమాటా ఫార్మర్. ఏం లేదు ఫ్రెండ్స్, ఈరోజు మీరు చూస్తున్న ఈ టమాటో నాదే. ఇది ఈ టమాటో తోట. ఇది మన సెకండ్ కాప్ అయితే వస్తుందన్నమాట. మన ఫస్ట్ కాపులో వచ్చేసి మన 2600 బాక్సులు, చిన్న బాక్సులు అయితే వచ్చింది మనకు ఫస్ట్ కటింగ్ అంతా కూడా. ఇప్పుడు మళ్ళీ అంతా పూతా పిండి అవుతుంది. మీరు చూడొచ్చు, ఈ విధంగా తోట అంతా మనం అంతా చూసుకుంటే మొత్తం అంతా పూతా పిండి అవుతుంది అనమాట. ప్రస్తుతం అయితే మొత్తం పూతా పిండి అయితే వస్తుంది. చూడొచ్చు, అంతా ఇప్పుడు మొత్తం పిండి అయితే అవుతుంది అనమాట. అయితే ఇప్పుడు ఏం లేదంటే మన ఈ తోట వయసు ఇప్పుడు దాదాపు మనకు 100 రోజులు అయితే అవుతుంది. ఇప్పుడైతే మనకు తెల్లదోమ పచ్చదోమ అయితే ఉంది. అయితే మార్కెట్లో తెల్లదోమ పచ్చదోమకు అనేక రకాల మార్కెట్లో మందులు అయితే అందుబాటులో ఉన్నాయి. అయితే మనం తక్కువ కాస్ట్లో చూసుకుంటే నేను ఇప్పుడు ఈరోజు తీసుకున్న మన ఎఫ్ఎంసి కంపెనీ వాళ్ళది టాల్ స్టార్ అయితే తెచ్చాను అనమాట. మనకి ఇది హాఫ్ లీటర్ వచ్చి మనకు 750 రూపాయలు హాఫ్ లీటరు. హాఫ్ లీటర్ ముందు వచ్చి మనకు 200 లీటర్స్ వాటర్లో కలుపుకొని అయితే మందు పిచికారి చేసుకోవచ్చు. అయితే మనకు వాళ్ళు చెప్పిన దాని ప్రకారం అయితే మనకు తెల్లదోమ పచ్చదోమ బాగా పనిచేస్తామని చెప్పారు. దీంతోపాటు చిన్న సన్న పురుగు చనిపోతుందంట. ఇది మనకు టెక్నికల్ చూసుకుంటేనా మన బైఫింత్రిన్ అనమాట, 10 EC అయితే ఉంటుంది. ఇది వచ్చి మనకు టాల్ స్టార్ అంటారు దీన్ని, చూడొచ్చు. ఇది మన ఎఫ్ఎంసి కంపెనీ వాళ్ళది, ఇది మంచి కంపెనీ, ఎఫ్ఎంసి మంచి కంపెనీనే ఇది. దీనివల్ల మనకు తెల్లదోమ పచ్చదోమ అనేది తోటలో లేకుండా పోతేనా సుమారుగా 6 రకాల రోగాలను అయితే మనం అరికట్టవచ్చు అనమాట. మెయిన్ ఈ దోమ వల్లనే అనేక రకాల రోగాలు అయితే వస్తాయి. ఈ మందు వాడిన తర్వాత నేను ఈరోజు వాడాను, దీని ఫలితం ఏ విధంగా ఉంది, అసలు ఈ మందుకు మన తెల్లదోమ పచ్చదోమ పోయిందా లేదా అని వివరాలను మరో వీడియో తెలియజేస్తాను ఫ్రెండ్స్. కాబట్టి మీరు కూడా, ఎందుకంటే టమోటాలో క్రమంగా మనం పెట్టుబడులు తగ్గించుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే రేట్లు రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడి సాధించుకొని అదేవిధంగా ఎక్కువ లాభాలు పొందడానికి అయితే రైతులు ప్రయత్నం చేయాలి. కాబట్టి వీలైనంత వరకు తక్కువ మోతాదులోనే ఈ ఎరువులు పురుగు మందులు వాడమని చెప్పి నేను చెప్తాను. అందుకని ఎక్కువ రేటు వాడకుండా కొంచెం తక్కువ రేటు వాడుకుంటేనే, క్రమంగా వాడుకుంటూ ఉంటేనా తోట తెగులు వచ్చే అవకాశం అయితే ఉండదన్నమాట. మీరు చూడొచ్చు, నేను చాలా తక్కువ మోతాదులోనే పురుగు మందులు, ఎరువులు, డ్రిప్ ఎరువులు అయితే వాడతాను అనమాట. మీరు చూడొచ్చు, ఎక్కడే మా తోట ఫ్లవర్ డ్రాపింగ్ అనేది కనిపించట్లేదు. చూడొచ్చు, ఇది మన సెకండ్ కటింగ్, ఇది సెకండ్ కాప్ వచ్చిందండి. మళ్ళీ చూడొచ్చు ఈ విధంగా ఎక్కడే కానీ మనకైతేనా ఫ్లవర్ డ్రాప్ అనేది లేదనమాట. చూడొచ్చు, ఈ విధంగా అంతా తోట అయితే బాగుంది చూడొచ్చు ఈ విధంగా. కాబట్టి రైతులందరూ కూడా మన పెట్టుబడి తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయాలా. చూడొచ్చు, ఈ విధంగా తోట అయితే బాగుందనమాట. నేను మార్కెట్లో కొత్తగా వస్తున్న మందులు అవి ఏ విధంగా పనిచేస్తున్నా అనే వివరాలను మీకు ఎప్పటికప్పుడు అందిస్తుంటాను. తప్పకుండా మీరు ఇలాంటి వీడియో తెలుసుకోవాలి, సమాచారం తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇంకోటి ఏమంటే చాలామంది మిత్రులు మన వీడియోస్ చూస్తున్నారు కానీ అయితే వాళ్ళు లైక్ కొట్టట్లేదు. ఫ్రెండ్స్, మీరు అందరూ కూడా మీరు లైక్ కొడితే నాకు మరింత ఆనందాన్ని ఇచ్చినట్టు ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఖచ్చితంగా లైక్ కొట్టండి, సపోర్ట్ చేయండి. ఎప్పుడు మీ సహకారం ఉంటుందని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఖచ్చితంగా మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, జై హింద్.